ఇంకా, ఇంకా, ఇంకా.
మహాత్మా బసవేశ్వరుని యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ, పుర ప్రముఖులకు, భక్తులకు, ఆయన అభిమానులకు అందరికీ కూడా బసవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి మహాత్మా బసవేశ్వరుడు అంటే వాడు 18వ శతాబ్దంలోనే బసవ సిద్ధాంతాలు బోధించుకుంటూ లింగాయత్ ఏదైతే లింగం ధరించిండో లింగాయత్ సిద్ధాంతాలు వాడుకొని వర్ణ లింగ భేదం లేకుండా అన్ని కులాలు మతాలు సమానం అని చెప్పి మరి బోధించినటువంటి మహా తత్వవేత్త, సామాజిక వేత్త అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈ భూమి మీద జీవించిన ప్రతి ఒక్క జీవరాశి, ప్రతి ఒక్క మానవుడు అందరూ కూడా సమానమే. ఎలాంటి భేదాలు లేకుండా అందరూ కూడా ఆడ మగ అనే తప్ప మిగతా భేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి జీవించాలి, కలిసిమెలిసి ఉండాలి, ప్రేమానురాగాలతో ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఒకప్పుడు పూర్వంలో మరి దేవాలయాలకు కొన్ని కులాలని అనుమతించకపోవడంతో ఆ బసవేశ్వరుడు చాలా ఆలోచన విధానం గొప్పది. మరి ఆయన ఏమన్నాడు, దేవుణ్ణే భక్తుల దగ్గర తీసుకుపోదామనే గొప్ప సందేశంతో లింగధారణ చేపించిండు. ప్రతి ఒక్క భక్తునికి లింగధారణ చేపిస్తే దేవుడే మీ వెంబడి ఉంటాడు. మీరు ఇదే లింగాయత్ సమాజం యొక్క ధర్మాలు పాటించండి, మీకు ఎప్పుడు కూడా ఆ భగవంతుడు మీ తోడుంటాడని చెప్పినటువంటి గొప్ప మనిషి బసవేశ్వరుడు. మరి అలాంటి గొప్ప వ్యక్తి వెంబడి మరి ఆయన అడుగుల జాడలో మనం అందరం కూడా నడిచి కూడా ఆయన బాటలో మనం పయనించాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ బసవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బసవేశ్వర టేక్మాల్ మండలంలో గ్రామం నుంచి విచ్చేసినటువంటి పుర ప్రముఖులందరూ మరి బసవ జయంతి కోసం మరి ఈరోజు వైభవంగా జరుపుకోవడానికి వచ్చిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, బసవేశ్వరుడు కులాలకు అతీతంగా సామాజిక సేవాకర్తగా ప్రజలకు సేవ చేశాడు. ఆయన ఆచరణలో ఒక భాగంగా ఈరోజు మనం బసవ జయంతిని కులాలకు అతీతంగా జరుపుకోవడం అనేటటువంటిది నిజంగా సంతోషకరం. ఒక అనుభవ మంటపం అనేది ఏర్పాటు చేసి ప్రజలకు ఏదైనా సమస్యలు వచ్చినట్టయితే ఆ అనుభవ మంటపంలోనే సమస్య పరిష్కారానికి సలహాలు ఇచ్చినటువంటి మహానుభావుడు బసవేశ్వరుడు. దానికి అనుకూలంగానే ఈరోజు పార్లమెంట్లో కూడా, పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ ఆయన రాసినటువంటి సిద్ధాంతంలో ఒక భాగంగా మరి అనుభవ మంటపం ద్వారా చట్టాలు మరి రకరకాల రూపాంతరం అనేటటువంటి చెందింది. బసవేశ్వరుడు ముఖ్యంగా స్త్రీలకు ప్రాధాన్యత ఇచ్చాడు, కులాంతర వివాహాన్ని ప్రేరేపించాడు, సమాజంలో ఉండేటటువంటి రుగ్మతలను తొలగించి అందరూ ప్రేమభావంతో మెలగాలని, కాయకమే కైలాసము, కష్టపడ్డ వాళ్ళకే ఫలితం దక్కాలనేటటువంటి నానుడి కలిగినటువంటి మహానుభావుడు బసవేశ్వరుడు. ఆయన ఏదైతే సిద్ధాంతాలు బోధించిండో ఆ సిద్ధాంతాలకు అనుకూలంగా మనమందరం ఆచరించినట్టయితే సమాజంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా సమస్యలను తొలగిపోతాయి. కాబట్టి ఈనాటి టేక్మాల్ మండలంలో ప్రతి ఒక్కరూ మరి ఇట్టి కార్యక్రమానికి మరి కృషి చేసి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి బసవేశ్వరుని యొక్క సిద్ధాంతాలను ఆచరణలోకి రావాలి. ఈరోజు ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఈ బసవేశ్వరుడు. 400 సంవత్సరాల క్రితమే అన్ని మతాలకు సంబంధించినటువంటి దైవత్వంగా బోధించినటువంటి బసవేశ్వరుణ్ణి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మనం ఆయన యొక్క ఆశయాలను ఆచరణలో పెట్టాలని వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై.
జై గురు బసవ.